Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న హైదరాబాద్ వచ్చి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పరామర్శించిన తర్వాత లోటస్ పాండ్లో ఉన్నటువంటి తన నివాసానికి వెళ్ళి అక్కడ వారి అమ్మ విజయమ్మ గారిని మీట్ అవ్వడం జరిగింది. ఆ మీట్ అయిన సందర్భంగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. నిన్న విజయమ్మ గారితో పాటుగా లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి ఒక అజ్ఞాత వ్యక్తితో 30 నిమిషాల పాటు గడిపారు, అతనికి కొన్ని సీక్రెట్స్ చెప్పారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
సార్, నిన్న హైదరాబాద్ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కి వెళ్ళారు. లోటస్ పాండ్లో విజయమ్మ గారిని కలిశారు. విజయమ్మ గారితో స్పెండ్ చేస్తూనే ఒక అజ్ఞాత వ్యక్తితో 30 నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. అతనికి కొన్ని సీక్రెట్స్ చెప్పారు, అతనితో కొన్ని వ్యూహాలు రచించారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా? ఒకవేళ వాస్తవం ఉంటే ఆ సీక్రెట్ ఆ పర్సన్ ఎవరు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వచ్చారు. ఎప్పుడు? గురువారం రోజు వచ్చారు. అదే గురువారం రోజు షర్మిల ఢిల్లీలో Congress పార్టీలో చేరారు. అదే గురువారం రోజు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి భేటీ అయ్యారు.
అవును.
సో ఈ మూడు అంశాలను కనుక ఒక చోట పెట్టి చూస్తే అసలు ఏం జరుగుతుంది? ఇంకోటి కూడా నాలుగో అంశాన్ని కూడా జోడించేసి దీనికి. అదే గురువారం రోజు chief secretary, DGP, intelligence chief తోటి కలిసి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశాడు. ఓకే, సో వీటన్నిటిని కనుక ఒక చోటకి చేసి చూస్తే తెర వెనుక ఏం జరుగుతుంది అనేది చాలా ఒక డెప్త్గా ఆలోచిస్తే కనుక ఏదో జరుగుతుంది, జరగరానిది జరగబోతుంది అనేటువంటి ఒక అనుమానం అయితే రాకమానదు.
అసలు తెర వెనుక ఏం జరుగుతుంది సార్? ఓకే, ఎవరు ఊహించింది జరగబోతుంది అంటారు అయితే?
అడిషనల్గా ఇంకోటి కూడా ఏం చెప్పనా, అడిషనల్గా ఇంకోటి ఐదో పాయింట్ కూడా, కేజ్రీవాల్కి ఈడీ మూడోసారి సమన్లు జారీ చేసింది గురువారం రోజే. చేసి అరెస్ట్ చేయడానికి కూడా ప్లాన్ చేసింది. ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నన్ను అరెస్ట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం రెడీ అవుతుందని. సో ఈ ఐదు అంశాలకి ఏంటి లింక్ ఏంటి అసలు, ఈ ఐదు అంశాలకి ఎందుకు ఈ ఐదు అంశాలు ఒకే రోజు జరిగాయి అనే దాని మీద మనం ఒక విశ్లేషణ అయితే చేసుకోవచ్చు.
సార్,
ఎందుకు ఎలా చేసుకోవచ్చు అని అంటే, విజయమ్మ లోటస్ పాండ్లో ఉన్నారు, ఈయన జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్కి వచ్చారు. లోటస్ పాండ్కి వచ్చిన తర్వాత ఆయన ముందు కేసీఆర్ని కలిసి తర్వాత లోటస్ పాండ్కి వెళ్ళాడు.
అవును.
డైరెక్ట్గా కేసీఆర్ని కలిశాడు, కేసీఆర్ని కలిసి లోటస్ పాండ్కి వెళ్ళాడు. లోటస్ పాండ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నారు, ఆ తర్వాత వెళ్ళిపోయారు. ఇదే కదా జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు ప్రత్యేక విమానంలో Revanth Reddy DGP, intelligence chief, chief సెక్రటరీతో కలిసి హైదరాబాద్ అమిత్ షా దగ్గరికి వెళ్ళాడు. ఓకే, సో ఇక్కడ కేసులకు సంబంధించిన అంశాన్ని కనుక మనం తీసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కాము కవితతోటి ముడిపడి ఉంది.
కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి ఇప్పటికే మనీష్ సిసోడియా అరెస్ట్ అయి ఉన్నాడు, జైల్లో ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఆప్. కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా కవితను అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఒకటి. రెండు, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిశారనంటే ఖచ్చితంగా ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అంశం గురించి ప్రస్తావించుకొని ఉంటారు అనేది ఒకటి వినిపిస్తుంది. ఎందుకనంటే ఫస్ట్ సిబిఐ ఈడీ నోటీసులు ఇచ్చినప్పుడు కవిత ఢిల్లీ వెళ్ళారు ఈడీ విచారణ ఎదుర్కోవడానికి.
అవును.
ఈడీ విచారణ ఎదుర్కోవడానికి ఢిల్లీ వెళ్ళడానికి ముందు ఆయన ఈడీ నోటీసులు ఇచ్చినప్పుడు ఫస్ట్ 2 టైమ్స్ వెళ్ళలేదు. ఆ తర్వాత కేసీఆర్ నీకేం కాదు పో నేను చూసుకుంటానని చెప్పి చెప్తే అప్పుడు ధైర్యంగా ఆవిడ అక్కడికి వెళ్ళారు. ఆడికి వెళ్ళిన తర్వాత 3 డేస్ విచారణ జరిగింది. 3 డేస్ విచారణ జరిగిన సందర్భంగా ఈ రోజు అరెస్ట్ చేస్తారు, ఈ రోజు అరెస్ట్ చేస్తారని చెప్పి వెయిట్ చేశారు అందరూ. అదే ఆమె ఢిల్లీలో ఉండగానే, ఢిల్లీలో ముందో సంథింగ్ ఒకరోజు అటో ఇటో ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలవడం, నరేంద్ర మోడీని కలవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత ఈడీ విచారణ నుంచి తప్పించుకొని బయటకు వచ్చింది కవిత అనేది అప్పట్లో వినిపించినటువంటి టాక్. అంటే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది Andhra Pradesh లో ఉండేటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుమారుడు రాఘవరెడ్డికి, అలాగే హెటిరో డ్రగ్స్ సంబంధించి శరత్చంద్రారెడ్డికి, విజయసాయి రెడ్డికి సంబంధించిన బంధువులకి, కవితకి, వీళ్ళందరికీ లింకప్ అయి ఉంది ఆ కేసు. కవిత సౌత్ హెడ్గా ఉన్నారు దానికి, ఆ మొత్తం డీల్కి సౌత్ హెడ్గా ఆమె వ్యవహరించారనేది సిబిఐ ఈడీ చెప్తోంది. ఓకే, ఈ కేసు చాలా వేగంగా ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో కేజ్రీవాల్ అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది అనే టాక్ వచ్చి న్యూస్ వచ్చిన రోజే కేసీఆర్ని కలవడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. 20 రోజుల క్రితం జారిపడ్డాడు కేసీఆర్. 20 రోజుల నుంచి ఆయనకి రావడానికి తీరలేదా జగన్మోహన్ రెడ్డికి? 20 రోజుల తర్వాత వచ్చి పరామర్శిస్తారా జగన్మోహన్ రెడ్డి? కేవలం పరామర్శించడానికి 20 రోజుల తర్వాత వచ్చారు ఆయన. అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య రాజకీయపరమైనటువంటి అంశాలు ప్రస్తావించుకోవడానికి మాత్రమే వచ్చారనే దానికి ఆస్కారం ఉందని చెప్పి మనం చెప్పచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత బిజీగా ఏం లేడు. పక్క రాష్ట్రంలో ఉండేటువంటి మాజీ ముఖ్యమంత్రి జారి పడితే పరామర్శించడానికి కూడా టైం లేనంత బిజీ అయితే లేడు కదా. సో కాబట్టి ఖచ్చితంగా ఈ కేసు సంబంధించిన అంశం గురించి మాట్లాడటానికి వచ్చి ఉంటారనేది ఒకటి.
ఓకే.
రెండు, విజయమ్మ లోటస్ పాండ్లో ఉంది, లోటస్ పాండ్కి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. అక్కడికి సీక్రెట్ మనుషులు ఎవరెవరు వచ్చారు లోటస్ పాండ్కి? ఆ టైంలో షర్మిల ఢిల్లీలో ఉన్నారు, Congress పార్టీలో ఆమె చేరబోతున్నారు. సో సీక్రెట్ వ్యక్తులు ఎవరు వచ్చారు, వాళ్ళు ఢిల్లీకి హాట్ లైన్లో ఏం మాట్లాడుకున్నారు అనేది పెద్ద చర్చ.
సీక్రెట్గా ఉండేవాళ్ళు ఎవరు? మొదటి నుంచి కూడా వైఎస్ ఫ్యామిలీకి అనుసంధానం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ముగ్గురే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళలో వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఈ ముగ్గురే. ఈ ముగ్గురు తప్ప మధ్యలో ఎవరు అనుసంధానంగా వ్యవహరించడానికి ధైర్యం చేయలేరు. ఒకవేళ ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు బూమరంగ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి దూరంగా ఉండేటువంటి వాళ్ళు. సో ఈ ముగ్గురులో కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే సజ్జల రామకృష్ణారెడ్డి స్కిప్ అయిపోయారు. అదే వాళ్ళ ఫ్యామిలీ కూడా మాకు సంబంధం లేదు, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అవన్నీ అని చెప్పి ఫస్ట్లోనే తప్పుకున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. మిగిలిన ఇద్దరు ఎవరు? వైవి సుబ్బారెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఈ మధ్యకాలంలోనే రిజైన్ చేశారు వైఎస్ఆర్ Congress పార్టీకి. రిజైన్ చేసేసి Congress పార్టీ తరఫున ఆయన Congress లో చేరాలని చెప్పి నిర్ణయం తీసుకొని షర్మిలతోటి నడిచారు. షర్మిల గన్నవరం వెళ్ళిన సందర్భంగా రిసీవ్ చేసుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ప్రధానంగా కనిపిస్తూ ఉన్నారు.
అవును.
సో ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చాడా అని అంటే లేడు. మరి ఎవరున్నట్టు ఇక్కడ మిగిలింది ఒక్కళ్ళే. సో ఆయన అనుసంధానం చేసేటువంటి ప్రయత్నం చేశారా? ఆయనతోటి ఏం మాట్లాడారు? ఆల్రెడీ షర్మిల ఒక నిర్ణయం తీసుకొని ఢిల్లీ వెళ్ళి Congress పార్టీలో చేరుతున్నటువంటి క్రమంలో ఆయన ద్వారా ఎలాంటి సందేశాన్ని ఫోన్ ద్వారా, హాట్లైన్ ద్వారా పంపించారు? సో జగన్మోహన్ రెడ్డి, షర్మిల, విజయమ్మ ముగ్గురు మధ్య ఈ వైవి సుబ్బారెడ్డి ఏం మాట్లాడి ఉంటారు అనేది చాలా ఆసక్తికరమైన అంశం.
ఓకే.
అంతకు ముందు కూడా
అంటే ఇక్కడ అజ్ఞాత వ్యక్తి వైవి సుబ్బారెడ్డి అనుకోవాలా, లేదంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనుకోవాలా సార్?
ఆళ్ళ రామకృష్ణారెడ్డి లేడు. ఆళ్ళ రామకృష్ణారెడ్డి గన్నవరం తోటి మిస్ అయిపోయారు. సజ్జల రామకృష్ణారెడ్డి తొలి విడతలోనే మిస్ అయిపోయాడు.
అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గన్నవరం దగ్గర మిస్ అయ్యారు, ఆ తర్వాత ఇంకా అసలు కనపడలేదు, ఆయన కూడా వచ్చి ఉండొచ్చు అని కొన్ని వార్తలు, మీరు అన్నట్లుగా వైవి సుబ్బారెడ్డి గారే చక్రం తిప్పుతున్నారు తెర వెనుకుండి అని కొన్ని వార్తలు.
సో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు నాకు నచ్చలేదు, ఆయన పరిపాలన నచ్చలేదు అని చెప్పి రిజైన్ చేశారు కదా. రిజైన్ చేసిన సందర్భంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు షర్మిలకి అనుసంధానకర్తగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఉండదు. పైగా కుటుంబ సభ్యుడు కాదు ఆయన.
అంటే అసలు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న గొడవలంతా డ్రామా. అసలు ఇదంతా నిజంగా షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నది కూడా డ్రామానే.
డ్రామాని
ఇదంతా అసలు తెర వెనక కొన్ని వ్యూహాలు రచిస్తూనే ఇటువంటి డ్రామాకి తెరలేపుతున్నారంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఆ వ్యూహాల్ని రచించడానికి, ఆ వ్యూహాలను అమలు చేయడానికి ఒక సీక్రెట్ ఏజెంట్ అయితే కావాలి కదా.
వాటిని ఎలా చూడదు? ఆ సీక్రెట్ ఏజెంట్ ఎవరు సార్?
ఆ సీక్రెట్ ఏజెంట్ ఎవరు? మిగిలింది వైవి సుబ్బారెడ్డి, కుటుంబ సభ్యుడు ఆయన.
ఓకే. ఓకే.
ఆయనకి ఆల్రెడీ చిన్నాన్న అవుతారు, ఎందుకంటే రాజశేఖర రెడ్డి షడ్డుగుడే కదా, రాజశేఖర రెడ్డి షడ్డుగుడే కదా వైవి సుబ్బారెడ్డి బాబాయ్ అవుతారు.
అవును, బాబాయ్ అవుతారు.
కాబట్టి ఇద్దరికి ఫ్యామిలీ మెంబర్ ఎవరు? YV Subbareddy. So YV Subbareddy అనుసంధానం చేయాలి. మరి ఆయన ఏం అనుసంధానం చేసి ఉంటారు?
ఓకే.
ఆ సీక్రెట్స్ ఏం మాట్లాడి ఉంటారు? అసలు కేసీఆర్ని కలిసిన తర్వాత ఈ సీక్రెట్స్ ఏముంటాయి? ఎందుకు మాట్లాడారు? ఆస్తులకు సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి మాట్లాడారా? లేదంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారా? లేదంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ఇక్కడ తెలంగాణలో ఓడిపోయినట్టు Andhra Pradesh లో ఓడిపోతామనే భయంతో అక్కడ ఏమైనా ఎలాంటి మార్పులు చేయాలనే దాని మీద సలహాలు ఏమైనా తీసుకున్నారా కేసీఆర్ తోటి? ఇవన్నీ కూడా ఒకటి రాజకీయ పరం కోణం, రెండు కేసుల కోణం, మూడు ఆస్తుల కోణం. ఇంతకుమించి ఏముంటాయి? మూడే ఉంటాయి. ఈ మూడింటికి సంబంధించి ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గత కొంతకాలంగా ఆస్తులకు సంబంధించిన వ్యవహారంలో ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు.
ఓకే.
చాలాసార్లు చాలా సందర్భాల్లో సయోధ్య కుదిర్చేందుకు ఆయన మాట్లాడుతున్నారు, ఆయన రాయబారం నడుపుతున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. నేను విజయంతో మాట్లాడటానికి వెళ్ళాను, నేను బంధువుని, నేను కుటుంబ సభ్యుడిని, నేను వెళ్ళి మాట్లాడటం తప్పే ఉంది అని చెప్పి నేను వెళ్ళలేదని ఆయన అంటున్నాడు.
YSRCP నేతగా నేను వెళ్ళలేదు.
సో ఆయన అదే మేము కూడా వైఎస్ఆర్ Congress పార్టీ మెంబర్గా వెళ్ళారని మేము చెప్పట్లేదు, కుటుంబ సభ్యుని కానీ ఆయన ఏదో అనుసంధానం చేస్తున్నారు, ఆయన రాయబారం నడుపుతున్నారు అనేది చర్చ నడుస్తుంది. సో ఆ సీక్రెట్ ఏజెంట్ ఎవరైనా అంటే అంతకు మించి ఆప్షన్ లేదు.
ఓకే.